నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో గన్నవరం రాజకీయం ఎప్పుడూ గరంగరంగానే ఉంటుంది. జగన్ హవాలోనూ రెండు వేల పంతొమ్మిదిలో గన్నవరం సీటు TDP ఖాతాలో పడింది. అయితే గెలిచిన తర్వాత వల్లభనేని వంశీ జగన్ పంచన చేరి చంద్రబాబు, లోకేష్లను తీవ్రంగా విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు. ఇటీవల ఆయనపై అనర్హత వేటు పడిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో వల్లభనేని వంశీ మాజీ ఎమ్మెల్యేగా మారిపోయారు. వల్లభనేని వంశీ తీరుపైన విపక్ష TDP శ్రేణులు ఆగ్రహావేశాలతో రగిలిపోతున్నాయి. సొంత పార్టీ వైసీపీ శ్రేణులు సైతం ఆయన తీరుపైన అసహనం వ్యక్తం చేస్తుండటం గమనార్హం. TDP అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు సుడిగాలి పర్యటనలు చేస్తూ నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. గత మూడు నెలలకు పైగా వంశీ అసలు నియోజకవర్గంలో ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించలేదు. అంతేకాదు, ఐదేళ్లలో అన్ని వర్గాలు ఆయనకి దూరమయ్యాయి. TDP ని వీడి వైసీపీలో చేరిన వంశీకి ఎవరితోనూ సఖ్యత లేదంటున్నారు. ఈసారి ఆయనకు టికెట్ అనుమానమే అంటున్నారు. ఒకవేళ ఆయనకు టికెట్ ఇచ్చినా గన్నవరంలో గెలవడం అసాధ్యం. వైకాపాలోని అసమ్మతి సెగ యార్లగడ్డ వెంకట్రావుకి కలిసి రానుంది. వంశీ తీరుపైన వైసీపీ శ్రేణుల్లో అసహనం బాగా పెరిగిపోతుంది. నియోజకవర్గంలో తిరగకుండా కవ్వింపు చర్యలతో కాలక్షేపం చేస్తుంటారు. అంతేకాదు, బెదిరింపులు, దాళ్లతో TDP శ్రేణులు కూడా ఆగ్రహంతో ఉన్నాయి. రోజు రోజుకు వంశీపైన వ్యతిరేకత పెరుగుతుంటే వంశీ అరాచకాలకు ధీటుగా TDP నేతలు బెదిరిస్తున్నారు. నిత్యం అందుబాటులో ఉంటూ TDP శ్రేణుల్లో జోష్ నింపుతున్నారు యార్లగడ్డ వెంకట్రావు. కార్యకర్తలకు అందుబాటులో ఉండకపోగా పార్టీ వాట్సాప్ గ్రూపుల్లో మాత్రం రోజు వాలంటీర్లు డోర్ టు డోర్ కార్యక్రమం ఎక్కడ ఉంటుంది, గ్రామ సచివాలయ సిబ్బంది, పార్టీ నాయకులు పాల్గొని విజయవంతం చేయాలంటూ మెసేజ్లు మాత్రం పెడుతున్నారనే విమర్శలున్నాయి. పార్టీని జనంలోకి తీసుకెళ్లాల్సిన నాయకుడు నియోజకవర్గానికి దూరంగా ఉండటం, ప్రతిపక్ష నాయకులపై దాడి చేయించేందుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తుండటంతో నియోజకవర్గ ప్రజల్లో వంశీ పట్ల మరింత వ్యతిరేకత కనిపిస్తోంది. గన్నవరం, ఉంగుటూరు ప్రాంతాల్లో వంశీ అనుచరులు బెదిరింపులకు పాల్పడటంతో భయాందోళనకు గురవుతున్నారు. ఆస్తి వ్యవహారాల్లోనూ వంశీ గ్యాంగ్ జోక్యం చేసుకుని బాధితులపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం వంటి నీచ రాజకీయాలతో ప్రజల్లో వంశీతో పాటు వైసీపీ ఇమేజ్ కూడా దారుణంగా దెబ్బతింటుందని వైసీపీ శ్రేణులే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. టికెట్ వస్తుందో రాదో తెలియని పరిస్థితి ఒకవైపు, వచ్చినా గెలుస్తామో లేదోనన్న భయం మరోవైపు వంశీని తీవ్ర అసహనానికి గురి చేస్తుందని వైసీపీ శ్రేణులు చెప్తున్నాయి.
పోలీసులు అండతో వంశీ చేస్తున్న చర్యలకు రియాక్షన్ ఉంటుందని TDP శ్రేణులు సైతం హెచ్చరిస్తున్నాయి. గన్నవరం అంటే TDP కి కంచుకోట. ఇప్పటి వరకు పదహారు సార్లు ఎన్నికలు జరిగితే TDP ఆరు సార్లు గెలిచింది. Congress నాలుగు సార్లు, కమ్యూనిస్టులు మూడు సార్లు, ఇండిపెండెంట్లు రెండు సార్లు విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులోనూ TDP తరఫున బరిలో నిలిచిన వల్లభనేని వంశీ వైసీపీ అభ్యర్థి దుట్టా రామచంద్రరావు పైన విజయం సాధించారు. గన్నవరం నియోజకవర్గంలో మాదిగ, కమ్మ, మాల, యాదవులు, కాపులతో పాటు గౌడ, ముదిరాజులు కూడా ఉంటారు. రాజకీయంగా కమ్మ కులస్తులదే ఇక్కడ ఆధిపత్యం. ఈసారి కూడా TDP కి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని సర్వేలు చెప్తున్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే గతంలో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు TDP తరపున పోటీ చేస్తుంటే, అప్పుడు TDP తరపున పోటీ చేసి విజయం సాధించిన వల్లభనేని వంశీ వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇలా ఇద్దరు నేతలు పార్టీలు మారడంతో గన్నవరం పోరు రసవత్తరంగా మారింది. వల్లభనేని వంశీకి రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీ మాత్రమే లభించింది. మూడోసారి గెలవాలని వంశీ తహతహలాడుతుంటే అసలు టికెట్ వస్తుందో రాదో అనే సందేహం వంశీ శిబిరంలో కనిపిస్తోంది. TDP అధినేత చంద్రబాబు సైతం వంశీని ఓడించేందుకు TDP లో జోష్ నింపుతున్నారు. సర్వేల్లో యార్లగడ్డ వెంకట్రావుకి భారీ మెజార్టీ ఖాయం అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.